om namah shivaya. అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మేము శ్రీశైల పుణ్యక్షేత్రానికి వెళ్ళడం జరిగింది. కార్తీక మాసంలో శ్రీశైలంలోకి అడుగు పెట్టడం అనేది ఒక మహద్భాగ్యమని ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. అలాగే మేము కూడా శ్రీశైలానికి వెళ్ళడం జరిగింది. ఎక్కడ చూసినా భక్తజన సందోహం అండి. నిజంగా ఎంతమంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి భాషకు అతీతంగా ఎంతోమంది రావడం జరిగింది. నిజంగా ఎక్కడ చూసినా మనకు om namah shivaya అనే పంచాక్షరి మంత్రమే వినిపిస్తూ ఉంటుంది. ఆ పరిసరాలు, ఆ ప్రాంతం అనేది గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించేలాగున్నాయి. నేను, మా ఆవిడ, మా అమ్మాయి అదిగో వెళుతున్నాం చూడండి. నిజంగా శ్రీశైలంలో అడుగు పెట్టడమే ఒక గొప్ప అనుభూతి. అలాంటిది శ్రీశైలంలో koti deepotsavam జరిగిందండి. koti deepotsavam జరిగిన ప్రదేశములో మేం కూడా అక్కడ దీపాలను వెలిగించి మేము అయ్యవారికి, అమ్మవారికి పూజించడం జరిగింది. మరి ఆ ప్రదేశాన్ని, ఆ ప్రాంతాన్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. om namah shivaya. మీరు చూస్తున్నది శ్రీశైల మహాక్షేత్రంలో koti deepotsavam జరిగిన ప్రాంతాన్ని. నవంబర్ 14వ తేదీ సాయంకాలం ఇక్కడే అంగరంగ వైభవంగా, నేత్రపర్వంగా, నయన మనోహరంగా, నిజంగా ఆధ్యాత్మిక భావన అడుగడుగునా ఉట్టిపడేలా ఇక్కడ కోటి దీపాలని మహిళామణులు వెలిగించడం జరిగింది. ఆ ప్రాంతాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు, గమనిస్తున్నారు కదండి. అది డయాస్ అండి. ఆ వేదిక మీద ఎంతోమంది ఈ యొక్క స్వామివారి ప్రవచనాలని చెప్పారు. ఈ ప్రాంతంలోనే మొత్తము దీపాలను వెలిగించడం జరిగింది. నిజంగా ఆ ప్రాంతము, ఆ మొత్తము గనక మనం చూసినట్లయితే ఆధ్యాత్మిక శోభ అడుగడుగునా వెల్లి విరుస్తుంది. ఎక్కడెక్కడి ప్రాంతం నుందో సుదూర ప్రాంతాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి అక్కడ దీపాలను వెలిగించడం జరిగింది. ఇది మరెక్కడో కాదండి, శ్రీశైల ప్రధాన క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రానికి ముందు భాగంలోనే ఈ కోటి దీపోత్సవాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండువగా జరిపించడం జరిగింది. గమనిస్తున్నారు కదండి, వేదిక నిజంగా ఆ కైలాసగిరిని తలపించేలా దీన్ని రూపొందించడం జరిగింది. ఇక్కడ గమనిస్తున్నారు కదండి, పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ ముద్దుల తనయుడు వినాయకుడితో ఒకవైపు, అటువైపు కూడా పార్వతీ పరమేశ్వరుల ఒక ప్రతిమను ఏర్పాటు చేయడం జరిగింది. పోటీపడి మరీ అక్కడ ఫోటోలను దిగుతున్నారు. ఇది 15వ తారీఖు ముందు రోజండి, అంటే 14వ తారీఖు ముందు రోజు జరిగింది అక్కడ.
koti deepotsavam 15వ తారీఖు ఉదయాన్నే ఈ ప్రాంతం ఇలా ఉంది. ఇక్కడ అర్ధనారీశ్వర తత్వాన్ని మనకు బోధించేలాగా శివపార్వతులు అర్ధనారీశ్వరులుగా ఉన్నారు. ఆ ప్రతిమ దగ్గర ఎంతోమంది పోటీపడి మరి ఫోటోలు దిగుతున్నారు, చూస్తున్నారండి. మంచు కొండ ఎలా ఉందో కైలాసగిరిని తరిపించేలా నిజంగా ఆ ప్రాంతం అంతా om namah shivaya అనే నామంతో మారుమోగిపోయిందండి. అది నిజంగా ఎంత దివ్య భవ్యమైనటువంటి అలౌకిక అవ్యక్త ఆనందము. అదిగో గమనిస్తున్నారు కదా, ఆ పక్కనే మనకు శంకర మఠం కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతానికి వెనక భాగంలోనే ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఈ చుట్టుముట్టు అందరూ దీపాలను వెలిగించడం ముందు రోజు నుంచి ప్రతిరోజు kartikamasam అంటేనే దీపం, దీపపు కాంతులు ఎటు చూసినా దీపం దీపం దీపం. అలాంటి దీపాలను వెలిగిస్తూ మహిళా భక్తురాలు నిజంగా ఎంత వేడుక. అదిగో చూస్తున్నారు కదండి, అవన్నీ దీపాలు అమ్మే కొట్లు అన్నమాట. అదిగో దీనికి పక్కనే అందరూ దీపాలను వెలిగిస్తున్నారు, అదిగో గమనించండి. అదే ప్రధాన క్షేత్రానికి ముందు భాగము. మీరు గమనిస్తే శ్రీశైలానికి వెళ్ళింటారు, మీరు చూసినట్లయితే ఆ ప్రాంతంలోనే చూడండి ఎంతోమంది మహిళలు వేల సంఖ్యలో దీపాలను వెలిగిస్తున్నారు. మరి శ్రీశైలానికి వెళ్ళడమే ఎంతో పుణ్యమైతే శ్రీశైలంలో ఈ కార్తీక మాసంలో ప్రధాన దేవాలయానికి ఎదురుగా అంటే మనకు భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారు కొలువైన్న ఆ ప్రదేశంలో ఆ పుణ్యస్థలిలో ఇట్లా దీపాలను వెలిగించడం అనేది ఎంతో కోటి రెట్ల పుణ్యఫలంగా పెద్దలు పండితులు చెబుతుంటారు. అదిగో ఈ ప్రాంతంలోనే చూస్తున్నారు కదా, ఎంతోమంది దీపాలను వెలిగిస్తున్నారండి. అదిగో మా అమ్మాయి ఆమని, మా ఆవిడ కూడా దీపాలను వెలిగించడానికి తీసుకొని వచ్చారు. 305 ఒత్తుల 65 ఒత్తులు ఏవైతే ఉంటాయో ఆ 365 ఒత్తుల గుత్తి దీపాన్ని వెలిగించడం జరుగుతోంది. ప్రతి ఒక్క భక్తులు అంటే మహిళా భక్తురాళ్లే కాదండి, స్త్రీ పురుషులు ఏ భేదం లేకుండా అందరూ దీపాలను వెలిగిస్తూ ఉంటారు. నిజంగా కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడము అలాగే దీపదానం చేయడము కోటి రెట్ల పుణ్య ఫలితం ఇస్తుంది అని అంటారు. అదిగో గమనిస్తున్నారు కదా, ఎంతోమంది ఆ ప్రాంతంలో దీపాలను అమ్మడం జరుగుతుంది. ఆ పక్కనే అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇట్లా దీపాలను వెలిగించడం అనేది నిజంగా చాలా అదృష్టమైన భావన. ఎందుకంటే కార్తీక మాసంలో srisailam వెళ్ళడము, ఆ శ్రీశైలంలో ఇలా దీపారాధన చేయడం అనేది ఎంతో గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించే అంశం. శ్రీశైలాన్ని నాభిస్థానం అని అంటారు. ఎందుకంటే srisailam శక్తిపీఠము, అలాగే జ్యోతిర్లింగం. అంత మహత్తరమైనటువంటి ప్రదేశం మరెక్కడా లేదు ప్రపంచంలో అని చాలామంది పండితులు అంటూ ఉంటారు. అపర కైలాసంగా కూడా భావిస్తూ ఉంటారు. మరి అలాంటి ప్రదేశాన్ని సందర్శించడం, అక్కడ శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని మనము సేవించడము, అలాగే దీపాలను వెలిగించడము అంతకు మించిన మహద్భాగ్యం మరేముంటుంది చెప్పండి.
అలాంటి భక్తి భావనలో అక్కడ ప్రతి ఒక్కరూ పునీతమవుతున్నారు, పులకించిపోతున్నారు. ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసే ఆ ప్రాంతం అనేది నిజంగా ఒక కైలాసాన్ని తలపించేలా ఉందంటే ఏమాత్రము అతిశయోక్తి కాదండి. నిజంగా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా ఉందండి. నిజంగా ఎటు చూసినా జనం జనం జనం. శ్రీశైలంలోని ప్రధాన దేవాలయ ద్వారానికి ఎదురుగా koti deepotsavam అంగరంగ వైభవంగా జరిగింది. అదే ప్రాంతంలోనే ఎంతోమంది భక్తులు వచ్చి 365 ఒత్తుల గుత్తి దీపాన్ని వెలిగించడం జరుగుతోంది. అదిగో మా అమ్మాయి కూడా ఇందాకనే దీపాన్ని వెలిగించి దండం పెట్టుకుంటోంది. పక్కనే మా ఆవిడ సాహిత్యం ఉంది. నిజంగా ఈ ప్రాంతమంతా దీపపు వెలుగులతో కాంతులీనుతోంది. శ్రీశైలంలో koti deepotsavam జరిగిన ప్రాంతంలో మా ఆవిడ సాహిత్య కూడా దీపారాధన చేస్తుంది. ఆ చుట్టుముట్టు అందరూ దీపారాధన చేస్తూ ఒక్క ఆధ్యాత్మిక శోభను అక్కడ కలిగిస్తున్నారు. ఇది శ్రీశైల ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో దాని ముందు భాగంలోనేనండి. చూస్తున్నారు కదా, ఎంతోమంది అక్కడ దీపారాధన చేస్తున్నారు. నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోనంత ఆధ్యాత్మిక శోభ, ఆధ్యాత్మిక భావన కలుగుతోంది. koti deepotsavam అంగరంగ వైభవంగా జరిగింది. ఇసుక వేస్తే నేను సైతమంటూ ఆ పుణ్యస్థలిలో 365 ఒత్తుల గుత్తి దీపాన్ని వెలిగించి దండం పెట్టుకోవడం జరిగింది. నిజంగా శ్రీశైలంలో అడుగు పెట్టడమే ఒక అద్భుతమైతే ఆ ప్రాంతంలో దీపం వెలిగించడము, ఎదురుగా భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకోవడం గొప్ప అనుభూతి. ప్రధానంగా కార్తీక మాసంలో ఎన్నో దేవాలయాలకు వెళ్ళినా కూడా ఒక ప్రముఖ శైవక్షేత్రానికి వెళ్ళడం మాకు ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా శ్రీశైలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ 2 రోజులు మేము ఉండి స్పర్శ దర్శనము, కళ్యాణము అన్నీ ఎంతో దివ్యంగా జరిగాయండి.
గుండెల నిండా ఆనందానుభూతుల్ని, ఆధ్యాత్మిక భావనల్ని నింపుకొని మళ్ళీ హైదరాబాదుకు తిరుగు ప్రయాణమైనాము. ఏది ఏమైనా శ్రీశైలంలో అడుగు పెట్టడమే ఒక పూర్వజన్మ సుకృతంగా ప్రతి ఒక్కరూ భావిస్తారు. నిజంగా అక్కడికి వెళ్ళగానే ఆ వైబ్రేషన్ అనేది నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంటే ఆధ్యాత్మిక మనం అంతవరకు ఏవేవో ఆలోచనలతో ఎలాగో ఉన్నా కూడా, కలగా పులగమైన ఆలోచనలతో ఉన్నా కూడా ఒక్కసారి శ్రీశైలంలో అడుగు పెట్టగానే నిజంగా శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అంటే అమ్మవారు, అయ్యవారు, అష్టాదశ శక్తిపీఠము, ద్వాదశ జ్యోతిర్లింగం కాబట్టి మనకు ఎంతో గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. అదిగో చూస్తున్నారు కదండి, శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ప్రధాన ద్వారం అండి ఇది. అంటే ఈ ద్వారం తెరవరు ఎక్కువగా, ఈ ద్వారం గుండా వెళ్ళడానికి అవకాశం తక్కువ. అందుకనే మీకు నేను ఆ గ్రిల్, ఆ గేట్లో నుంచి చూపించడం జరుగుతోంది. అదిగో అక్కడ శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం అని రాసి ఉంటుందండి. అది గోపురము. అంటే మనకు అటు లెఫ్ట్ సైడ్ నుంచి అన్ని ప్రత్యేకమైన దర్శనాలకు కానీ ఉచిత దర్శనానికి కానీ అవకాశం ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదా, శివలింగం కూడా ఆ యొక్క ప్రతిమ ఐడల్ నిజంగా చాలా బాగుంటుందండి. మరి శ్రీశైలానికి మీరు ఎప్పుడు వెళ్ళారు? శ్రీశైలంలో మీకు ఎలాంటి అనుభూతులు సొంతమయ్యాయి? అవన్నీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ ఈ యొక్క కార్తీక మాసంలో ఆ శివకేశవుల అనుగ్రహం లభించాలని, అలాగే శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి యొక్క దివ్య ఆశీస్సులు కూడా మీ జీవితంలో మరెన్నో మంచి మంచి ఇవి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కోరికలన్నీ నెరవేరి మీ సమస్యలన్నీ పరిష్కారం కావాలని ప్రతి ఒక్కరూ, అంటే అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలన్న భావనతో ముందుకు వెళదామండి. om namah shivaya.
Please watch, like, share and subscribe Sahitya TV.